NPCIL నుండి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా మనకు నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ వారు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. హెడ్ ఆఫీస్ వచ్చి కోల్కతాలో ఉన్నాయి. బ్రాంచ్ ఆఫీసెస్ అన్ని స్టేట్స్లో అయితే ఉండడం జరిగింది. మన స్టేట్లో కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వ్యాకన్సీస్ ఉన్నాయి. మొత్తంగా 266 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి సంబంధించి జర్నలిస్టు, స్పెషలిస్టు పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. నోటిఫికేషన్ 12th June release అయింది. లాస్ట్ డేట్ చూసుకుంటే 3 జూలై. ఫీజు పేమెంట్ చేయడానికి అదే డేటు. ఎగ్జామ్ చూసుకుంటే ప్రిలిమ్స్ ఎగ్జాము 28th July ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ చూసుకుంటే 30th August అయితే ఉండడం జరుగుతుంది. టెంటేటివ్ డేట్స్ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ మనకు స్పెషలిస్ట్ ఉద్యోగాలు 96 ఉన్నాయి. అలాగే జర్నలిస్ట్ ఉద్యోగాలు 170 ఉన్నాయి. సో స్పెషలిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ మీరైతే చూసుకోండి, ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది. నేను ఓన్లీ డిగ్రీ మరియు పీజీ, ఏదైనా డిగ్రీ ఏదైనా పీజీ అర్హత ఉన్న ఏదైతే జర్నలిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి చెప్తున్నాను. సో ఈ స్పెషలిస్ట్ ఉద్యోగాలకు మాత్రం క్వాలిఫికేషన్ చూసుకుంటే బీటెక్, ఎంబీబీఎస్, పీజీ లాంటి కోర్సెస్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. జర్నలిస్ట్ ఉద్యోగాలకి ఏదైనా డిగ్రీ ఏదైనా పీజీ అప్లై చేసుకోవచ్చు. 170 వ్యాకన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ 68, ఓబీసీ 47, ఎస్సీ 26, ఎస్టీ 12, ఈడబ్ల్యూఎస్ 17 అయితే ఉండడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించిన ఏదైతే మనము అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇవి central government jobs. So doctor ఉద్యోగాలకు ఎంబీబీఎస్, లీగల్ ఉద్యోగాలకు గ్రాడ్యుయేట్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఇన్ లా కానీ అడుగుతున్నారు. ఫినాన్స్కి చార్టెడ్ అకౌంట్ అడుగుతున్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి బీటెక్ అడుగుతున్నారు. ఎంటెక్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎంసీఏ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి బీటెక్ కానీ ఎంటెక్ కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అప్లై చేసుకోవచ్చు. సో మన ఉద్యోగాలు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను, జర్నలిస్ట్ ఉద్యోగాలు graduate, any graduate, any post graduate apply అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. బట్ మీకు ఇక్కడ 60% డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. 60% మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 55% తెచ్చుకున్నా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ చూసుకుంటే మినిమం 21 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉండే వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించి ఫీజు ఎంత ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్కి చూసుకుంటే ఇంగ్లీషు, రీజనింగు, క్వాంట్ ఉంటుంది. 100 questions, 100 marks, 60 minutes time ఇస్తారు. మెయిన్స్ చూసుకుంటే మనకు ఏదైతే Reasoning, English, general awareness, computer, quant ఇస్తారు. 250 క్వశ్చన్స్, 250 మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు సెక్షన్ వైజ్ దీనికి సంబంధించి టైం అయితే ఉండడం జరుగుతుంది. ఏ సెక్షన్కి ఎంత టైం అనేది క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. స్పెషలిస్ట్ ఉద్యోగాలకు వాటికి సంబంధించిన ఏదైతే మనకు సిలబస్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించి ఏదైనా నెగిటివ్ మార్క్ ఉందా అంటే నెగిటివ్ మార్క్ ఉంది. 1/4 అని చెప్పి మెన్షన్ చేశారు. అంటే 4 తప్పులకు ఒక మార్క్ అయితే కట్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్లో డిస్క్రిప్టివ్ ఇంగ్లీష్ టెస్ట్ కండక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మనకు దీనికి సంబంధించిన ఫీజ్ పేమెంటు చూసుకుంటే SC ST physically handicap 250 rupees, మిగిలిన అందరు అభ్యర్థులు 1000 రూపాయల ఫీజు అయితే పే చేయాలి. ఎస్సీ ఎస్టీ ఫిజికలీ హ్యాండిక్యాప్ మాత్రమే 250 రూపీస్, మిగిలిన అందరూ 1000 రూపాయల ఫీజు పే చేయాలి. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, విశాఖపట్నము, ఒంగోలు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉండడం జరిగింది. ఇది ప్రిలిమ్స్ సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్. అదే మనకు మెయిన్స్కి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారికి హైదరాబాద్ ఒకటే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఎగ్జామినేషన్ సెంటర్స్, ఫీజుకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ రోజు నుండి 3 జూలై వరకు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వెబ్సైట్లో, తర్వాత పేమెంట్ చేయాలి, తర్వాత డాక్యుమెంట్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. సో మీకు అఫీషియల్ లింకు అలాగే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పూర్తి వివరాలు చూసి అర్హత ఉన్నవారు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.